వేల పంతొమ్మిదికి ముందు ఒక మూడేళ్లు virat kohli రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు. రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది సీజన్లలో ఓవరాల్గా డెబ్బై ఐదు యావరేజ్తో మూడు వేల ఐదు వందలకు పైగా రన్స్ చేశాడు. ప్రతి సీజన్లోనూ అదరగొట్టాడు అనిపించాడు. కానీ ఆ తర్వాత మాత్రం వరుసగా వీక్నెస్లు బయటపడ్డము, స్లిప్లో క్యాచ్లు ఇవ్వడానికే క్రీజ్లోకి వస్తున్నట్టుగా ఆడడం మొదలుపెట్టాడు. రీసెంట్గా ఆస్ట్రేలియా టూర్లో ఒక సెంచరీ చేసినా కానీ that was also not a very confident one అని అందరికీ అనిపించాడు. అందుకోసమే virat kohli ఇక తప్పుకోవాలి అనే నిర్ణయానికి వచ్చినట్టు కనపడుతున్నాడు. వన్డేల్లో రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఆడతాను, అలాగే ఇరవై సీజన్లకు పైగా బెంగళూరుకి ఆడాలని ఉంది ఐపీఎల్లో అని కోహ్లీ చెప్పడం చూస్తూ ఉన్నాం. అంటే వచ్చే రెండు రెండున్నర సంవత్సరాల్లో virat kohli కెరీర్ పూర్తిగా ముగియబోతోంది అని అర్థమవుతోంది. మరి టెస్ట్ క్రికెట్ మీద virat kohli ముద్ర ఎలా ఉంటుంది అని చూస్తే ఓవరాల్గా తొమ్మిది వేలకు పైగా రన్స్ చేయడం అనేది సాధారణ విషయం కాదు.